నమస్కారం మిత్రులారా, మీకు తెలుసా, ఒక సాధారణ ఆకు శివుణ్ణి ప్రసన్నం చేసే శక్తి ఉందని? లక్షల రూపాయల విలువైన బంగారం, వజ్రాలు కూడా చేయలేని పనిని ఒక్క బిల్వపత్రం చేయగలదని? ఈరోజు మనం తెలుసుకోబోయేది శివుడికి బిల్వపత్రమంటే ఎందుకంత ప్రత్యేకమైన ఇష్టం అనే అద్భుతమైన రహస్యం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ జీవితం మారిపోయే విషయాలు తెలుస్తాయి. డివైన్ టేల్స్కు స్వాగతం. సనాతన ధర్మంలో ప్రతి ఆచారానికి, ప్రతి సంప్రదాయానికి ఒక లోతైన శాస్త్రీయ, ఆధ్యాత్మిక కారణం దాగి ఉంటుంది. అలాంటిదే బిల్వపత్ర పూజ కూడా. ఈ మూడు ఆకులు కలిగిన బిల్వపత్రం శివార్చనలో ఎందుకంత ప్రాముఖ్యత పొందిందో, దాని వెనక ఉన్న పురాణ కథలేమిటో, శాస్త్రీయ కారణాలేమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ విషయం తెలుసుకున్న తర్వాత మీరు శివుణ్ణి ఎలా ఆరాధించాలో, బిల్వపత్రాన్ని ఎలా ఉపయోగించాలో స్పష్టంగా అర్థమవుతుంది. బిల్వపత్రం ముఖ్యంగా మూడు ఆకులు కలిగి ఉంటుంది. ఈ మూడు ఆకులు కేవలం ప్రకృతి సృష్టి మాత్రమే కాదు, ఒక గొప్ప ఆధ్యాత్మిక సందేశాన్ని మనకు అందిస్తాయి. ఈ మూడు ఆకులు త్రిమూర్తులను, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తాయి. సృష్టి, స్థితి, లయ అనే మూడు శక్తులకు ప్రతీకగా ఉంటాయి. శివుడు త్రినేత్రుడు కదా, అలాగే బిల్వపత్రం కూడా త్రిదళం. ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా. ఇంకా లోతుగా చూస్తే ఈ మూడు ఆకులు మన శరీరంలోని మూడు దోషాలను, వాత, పిత్త, కఫాలను సూచిస్తాయి. మన మనస్సులోని సత్వ, రజస, తమో గుణాలను ప్రతిబింబిస్తాయి. గత, వర్తమాన, భవిష్యత్ అనే కాలత్రయాన్ని సూచిస్తాయి. ఇంకా చెప్పాలంటే జ్ఞాన, ఇచ్ఛ, క్రియాశక్తులకు కూడా ప్రతీకలు. ఈ ఒక్క బిల్వపత్రంలో సమస్త సృష్టి రహస్యం దాగి ఉంది. అందుకే శివుడు దీన్ని అంతగా ప్రేమిస్తాడు. పురాణాల ప్రకారం ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకప్పుడు లక్ష్మీదేవి తన సోదరి అలక్ష్మిని శాపించింది. ఆ శాపం వల్ల అలక్ష్మి బిల్వ వృక్షంగా మారిపోయింది. కాని ఈ వృక్షానికి ఒక వరం కూడా ఇచ్చింది లక్ష్మీదేవి. నువ్వు శివుడికి అత్యంత ప్రియమైన వృక్షంగా ఉంటావు. నీ ఆకులతో శివుణ్ణి పూజించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి అని. ఇంకో కథ ప్రకారం బిల్వవృక్షం శివపార్వతుల శరీరం నుండే ఉద్భవించిందని చెబుతారు. శివుడి నుదుటి చెమట బిందువులు భూమిపై పడ్డప్పుడు అక్కడ బిల్వవృక్షం మొలిచిందని ఒక విశ్వాసం. కొందరు పార్వతీదేవి శరీరం నుండి ఉద్భవించిందని చెబుతారు. ఏది ఏమైనా ఈ వృక్షం శివశక్తుల సంయుక్త రూపం. అందుకే దీన్ని శివార్చనలో ఉపయోగించడం అత్యంత పుణ్యకరమైన కార్యం.
మనం శివుణ్ణి పూజించేటప్పుడు ఓం నమః శివాయ అని జపిస్తూ బిల్వపత్రాలు అర్పిస్తాము. కాని మీకు తెలుసా, ఒక్కొక్క ఆకు అర్పించేటప్పుడు ఒక్కొక్క శ్లోకం చెప్పాలని? ఈ శ్లోకాల్లో చాలా లోతైన భావాలు దాగి ఉన్నాయి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అనే శ్లోకం చాలా ప్రసిద్ధం. ఈ శ్లోకం అర్థం మూడు ఆకులు, మూడు గుణాలు, మూడు కన్నులు, మూడు ఆయుధాలు కలిగిన శివుడికి మూడు జన్మల పాపాలను నాశనం చేసే ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తున్నాను అని. ఇంకో శ్లోకం బిల్వం త్రిదళం శుద్ధం పవిత్రం పాపహరకం. బిల్వపత్రం మూడు ఆకులతో శుద్ధమైనది, పవిత్రమైనది, పాపాలను హరించేది అని చెబుతుంది. ఈ శ్లోకాలు పఠించి బిల్వపత్రాలు అర్పించడం వల్ల శివుడు అత్యంత ప్రసన్నుడవుతాడు. మనం చేసిన తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు బిల్వపత్రానికి శాస్త్రీయ ప్రాముఖ్యత కూడా చాలా ఎక్కువ మిత్రులారా. ఆధునిక పరిశోధనల ప్రకారం బిల్వపత్రంలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఇందులో టానిన్, ఫ్లావనాయిడ్స్ మరియు ఇతర ముఖ్యమైన రసాయనాలు ఉంటాయి. బిల్వపత్రాలను నీటిలో వేసి ఆ నీటిని త్రాగడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. మధుమేహ రోగులకు చాలా మంచిది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించగలదు. హృదయ సమస్యలకు కూడా మంచిది. బిల్వపత్రం యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు కూడా కలిగి ఉంది. మరి శివాలయాల్లో ఎందుకు బిల్వవృక్షాలుండాలని చెబుతారో తెలుసా? ఎందుకంటే బిల్వవృక్షం నుండి వెలువడే సువాసన, దాని చుట్టూ ఉండే వాతావరణం మనం ధ్యానం చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మనస్సుకు శాంతినిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది. మన పూర్వీకులు ఈ శాస్త్రీయ సత్యాన్ని తెలుసుకొని దానిని ఆధ్యాత్మికతతో కలిపి మనకు అందించారు. ఇప్పుడు ఎలా సరిగ్గా బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించాలో చూద్దాం. మొదట బిల్వపత్రాలను తెచ్చేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. బిల్వపత్రాలు తాజాగా, ఆకుపచ్చగా, చిరిగిపోకుండా, పూతకాగలు లేకుండా ఉండాలి. వీలైతే మొదటి పూజకు ఉదయం తాజాగా తెచ్చిన పత్రాలే ఉపయోగించాలి. పూజ చేసే ముందు బిల్వపత్రాలను శుద్ధమైన నీటితో కడగాలి. తర్వాత ప్రతి పత్రాన్ని రెండు చేతుల అరచేతుల మధ్య పెట్టుకొని శ్లోకం చెబుతూ శివలింగంపై అర్పించాలి. పత్రం కొనభాగం శివలింగం వైపు ఉండేలాగా, కాండం మనవైపు ఉండేలాగా అర్పించాలి. ఇది ముఖ్యం. ఎన్ని బిల్వపత్రాలు అర్పించాలి అంటే కనీసం మూడు, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఎనిమిది లేదా వెయ్యి ఎనిమిది అర్పించవచ్చు. సాధారణ పూజలో పదకొండు లేదా ఇరవై ఒకటి సరిపోతుంది. విశేష పూజల్లో నూట ఎనిమిది లేదా వెయ్యి ఎనిమిది అర్పిస్తారు.
ప్రతి పత్రం అర్పించేటప్పుడు శివుడి వివిధ నామాలను స్మరించాలి. ఈ విధంగా భక్తితో, శ్రద్ధతో చేసే పూజ చాలా ఫలితాన్ని ఇస్తుంది. బిల్వ అష్టకమనేది శివుణ్ణి స్తుతించే ఒక అద్భుతమైన స్తోత్రం. ఆదిశంకరాచార్యులు రచించారు. ఈ అష్టకంలో ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. ప్రతి శ్లోకంలో బిల్వపత్ర మహిమను వర్ణిస్తారు. ఈ స్తోత్రాన్ని పఠిస్తూ బిల్వార్చన చేస్తే అపారమైన ఫలితాలు లభిస్తాయి. త్రిదళం త్రిగుణాకారం అనే శ్లోకంతో మొదలవుతుంది ఈ స్తోత్రం. ప్రతి శ్లోకం చివర బిల్వార్చితో మహేశ్వరః అని చెబుతారు. అంటే బిల్వపత్రాలతో అర్చించబడిన మహేశ్వరుడు నన్ను రక్షించాలి అని అర్థం. ఈ అష్టకం నిత్యం పారాయణం చేస్తే ఆయురారోగ్య సౌఖ్యాలు లభిస్తాయి. ఈ స్తోత్రంలో ఒక ముఖ్యమైన విషయం చెబుతారు. ఒకవేళ మనం అనేక పువ్వులతో, అనేక ఉపచారాలతో శివుణ్ణి పూజించలేకపోయినా కేవలం ఒక్క బిల్వపత్రంతో పూజించడమే చాలు, శివుడు అత్యంత ప్రసన్నుడవుతాడు అని. ఇది శివుడి సులభత్వాన్ని చూపిస్తుంది. శివుడు భక్తి మాత్రమే చూస్తాడు, బాహ్య ప్రదర్శన చూడడు. బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించడం వల్ల కలిగే లాభాలేమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిది పాప నివారణ. మనం చేసిన తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ముఖ్యంగా మూడు జన్మల పాపాలను కూడా నాశనం చేయగల శక్తి బిల్వార్చనకు ఉంది. రెండవది ఆరోగ్య లాభాలు. శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాల వ్యాధులు తగ్గుతాయి. విశేషంగా కడుపు సంబంధిత సమస్యలు, మధుమేహం వంటి రోగాలకు ఉపశమనం లభిస్తుంది. మూడవది మనోశాంతి. మనస్సులోని చింతలు, భయాలు, ఆందోళనలు తగ్గుతాయి. ధ్యానశక్తి పెరుగుతుంది. నాలుగవది సంపద వృద్ధి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఐదవది కుటుంబ శాంతి. ఇంటిలో కలహాలు తగ్గుతాయి, సామరస్యం పెరుగుతుంది. ఆరవది కష్టాల నివారణ. జీవితంలో వస్తున్న అడ్డంకులు తొలగిపోతాయి. ఏడవది ఆధ్యాత్మిక ప్రగతి. శివుడి అనుగ్రహం పొందడం ద్వారా మోక్ష మార్గంలో ముందుకు సాగవచ్చు. బిల్వార్చన చేసేటప్పుడు కొన్ని తప్పులు చేయకూడదు మిత్రులారా. మొదటిది, చిరిగిన, ఎండిపోయిన, పూతలు కొట్టిన బిల్వపత్రాలు ఉపయోగించకూడదు. రెండవది, భూమిపై పడిపోయిన పత్రాలను ఎత్తుకొని శివుణ్ణి పూజించకూడదు. వీలైతే వృక్షం నుండి నేరుగా తెచ్చిన పత్రాలే ఉపయోగించాలి. మూడవది, బిల్వపత్రాన్ని తలక్రిందులుగా అర్పించకూడదు. కొన శివలింగం వైపు ఉండాలి. నాలుగవది, అపవిత్రంగా ఉండగా పూజ చేయకూడదు. స్నానం చేసి శుద్ధమైన వస్త్రాలు ధరించి పూజించాలి. ఐదవది, మనస్సు వేరే చోట ఉండి యాంత్రికంగా పూజ చేయకూడదు. భక్తితో, శ్రద్ధతో చేయాలి. ఆరవది, శివలింగంపై అర్పించిన బిల్వపత్రాలను మళ్లీ తీసి ఉపయోగించకూడదు. అవి ప్రసాదంగా స్వీకరించవచ్చుగాని మళ్లీ పూజకు ఉపయోగించకూడదు.
ఏడవది, ఆదివారం బిల్వవృక్షం నుండి పత్రాలు తెచ్చకూడదని కొందరు చెబుతారు. అయితే పూజ చేయడానికి ఏ రోజైనా సరే. మిత్రులారా, బిల్వపత్రం కేవలం ఒక ఆకు మాత్రమే కాదు, అది శివభక్తికి, ఆధ్యాత్మిక ప్రగతికి, శారీరక ఆరోగ్యానికి ఒక సంపూర్ణ మార్గం. మన పూర్వీకులు ఆధ్యాత్మికతను, శాస్త్రీయతను ఎంత అద్భుతంగా కలిపి మనకు అందించారో ఈ బిల్వార్చన చూస్తే అర్థమవుతుంది. శివుడు అత్యంత కరుణామయుడు. చాలా తక్కువ ప్రయత్నానికే కేవలం ఒక్క బిల్వపత్రంతో కూడా ప్రసన్నుడవుతాడు. మనం చేయవలసింది శ్రద్ధతో, భక్తితో నియమిత పూజ చేయడం మాత్రమే. రేపటి నుండే మీరు కూడా బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించడం మొదలుపెట్టండి. మీ జీవితంలో సకారాత్మక మార్పులు కనిపిస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అనుభవాలను కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. హరహర మహాదేవ్.